నగర అభివృద్ధికి కాదు అవినీతి అక్రమాలకు మేము వ్యతిరేకమని నగర మేయర్ మహమ్మద్ వసీం స్పష్టం చేశారు. తన క్యాంపు కార్యాలయంలో శనివారం నగర మేయర్ మహమ్మద్ వసీం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ ఏడాది పాలనలో చెప్పుకోవడానికి చేసింది ఏమీ లేక పదే పదే అసత్య ప్రచారాలతో కాలం గడుపుతున్నారని విమర్శించారు. టీడీపీ నిర్వహిస్తున్న సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలపై ప్రజలు ప్రశ్నిస్తారన్న భయంతో ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ నగర అభివృద్ధికి మేయర్ అడ్డుపడుతున్నారంటూ కొత్త రాగం అందుకున్నారన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తమ పాలక వర్గం నగర అభివృద్ధి కోసం 59 కోట్లతో 450 పనులకు ఆమోదం తెలిపిందని, మీరు నగరంలో భూమి పూజలు చేస్తున్న పనులు కూడా మేము ఆమోదం తెలిపినవేనని గుర్తించాలన్నారు. నగర పాలక సంస్థలో 50 మంది సభ్యులు ఉంటారని, మీరు ఎక్స్ అఫీషియో సభ్యులు మాత్రమేనన్నారు. అదేవిధంగా 19.06 కోట్లతో 211 పనులకు టెండర్లు పిలిచి అగ్రిమెంట్ కూడా అయిన పనులను కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే రద్దు చేశారని, వీటికి బాధ్యులు ఎవరని ఎమ్మెల్యేను ప్రశ్నించారు. నగర ప్రజలు పన్నుల రూపంలో చెల్లిస్తున్న ప్రతి రూపాయి వృధా కాకుండా బాధ్యతాయుతంగా ఖర్చు చేయాలన్నదే మా పాలక వర్గ లక్ష్యమని ఆయన స్పష్టం చేశారు. నగర అభివృద్ధితో పాటు డివిజన్ల పరిధిలో ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఎప్పుడు ముందుంటామని మీ పార్టీలో చేరిన 3 కార్పొరేటర్లను అడిగినా చెబుతారన్నారు.
ఇప్పుడే స్టాండింగ్ కమిటీ పూర్తి చేసుకొని మా స్టాండింగ్ కమిటీ సభ్యులు ఇతర కార్పొరేటర్లతో ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు అయితే గతంలో గురించి ఎప్పుడైనా ఏం మాట్లాడినా కూడా ఒక రోడ్ వేయలేదు, ఒక డ్రైన్ వేయలేదు, ఒక గంప మట్టి వేయలేదని చెప్పేసి కూడా ఎప్పుడు అబద్ధపు ప్రచారం చేస్తున్న విషయం కూడా మనందరూ కూడా ఈ సంవత్సర కాలం నుంచి కూడా గమనిస్తూనే ఉన్నాం. అదేవిధంగా ఈ మధ్యకాలంలో ఆయన కొత్త రాగం అందుకున్నారు. సుపరిపాలనలో తొలి అడుగు అని చెప్పేసి ఇంటింటికి తెలుగుదేశం పార్టీ అనే కార్యక్రమం కూడా దాదాపుగా 10-15 రోజుల నుంచి కూడా చేస్తున్న విషయం కూడా మనం చూస్తున్నాం. ఈ 1 ఇయర్లో వీరు చేసిన అభివృద్ధి, వీళ్ళు ప్రజలకు అందించిన సంక్షేమ పథకాలు ప్రజల వద్దకు వెళ్ళి వివరించాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే కార్యక్రమం తీసుకొచ్చారో ఆ విధంగా చేయడం జరుగుతుంది. అందులో భాగంగా వీళ్ళు ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు ఎన్నికల ముందు వీళ్ళు ఇచ్చిన హామీలు సూపర్ 6 కానివ్వండి, 143 హామీలు అయితే ఏమి, అవన్నీ కూడా వీళ్ళు అమలు పరచుకోకుండా ప్రజల దగ్గరికి వెళ్తే ఏ విధంగా ప్రజలు వాళ్ళని ప్రశ్నిస్తారని చెప్పేసి వాళ్ళు వైసీపీ నాయకులపైన, వైసీపీ కార్యకర్తలపైన ఈరోజు ఏ విధంగా బురద జల్లే కార్యక్రమం చేస్తున్నారు కూడా ఒకసారి గమనించాల. ఏమైనా మాట్లాడితే ఏమంటున్నారు వాళ్ళు, నగర అభివృద్ధికి నేను అడ్డుకుంటున్నానని చెప్పేసి ఎమ్మెల్యే గారు పదే పదే చెప్పడం జరుగుతుంది. నేను ఒకటే ఒకటి చెప్పదలుచుకుంటా ఎమ్మెల్యే గారికి, అబద్ధపు ప్రచారం చేయడం మానేయండి అని చెప్పేసి పదే పదే నేను చెప్తున్నాను ఆయనకి. మా పాలకవర్గంలో 48 మంది వైసీపీ కార్పొరేటర్లు ఉంటే అందులో ముగ్గురు మీ టీడీపీలో చేరడం జరిగింది, ఇద్దరు ఇండిపెండెంట్లు ఉన్నారు. నేను మా కార్పొరేటర్లు కాదు, మీ టీడీపీలో చేరిన వారి ముగ్గురు కార్పొరేటర్లకు, జనమలం బాబా కావచ్చు, బాలాంజనేయులు కావచ్చు, వాళ్ళని అడిగితే చెప్తారు నేను ఎప్పుడైనా అభివృద్ధిని అడ్డుకున్నానా? వాళ్ళ నగరంలో వాళ్ళ డివిజన్లో ఏవైతే సమస్యలు ఉంటే రోడ్లు ఏళ్ళ కానివ్వండి, ట్రైన్స్ అయినా కానివ్వండి కూడా ఫైల్ తీసుకొచ్చిన వెంటనే క్షణాల్లో నేను సంతకాలు చేసి పంపించిన రోజులు కూడా ఎన్నో ఉన్నాయి. ఒకసారి మీరు వాళ్ళని అడిగితే కూడా మీకు వివరంగా చెప్తానని కూడా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు మా పాలకవర్గంలో 50 మంది కార్పొరేటర్లు ఉన్నారు. టీడీపీ అని కాదు, వైసీపీ అని కాదు, వారి డివిజన్లో ప్రజల సమస్యలు ఏవైనా కూడా నా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా నేను ప్రజలకి సౌకర్యాలు కల్పించాలనే ఉద్దేశంతో డ్రైన్స్ కానివ్వండి, రోడ్స్ కానివ్వండి, సీసీ రోడ్లు కానివ్వండి, ఎక్కడైనా కల్వర్ట్లు కానివ్వండి, స్లాబ్స్ పోయినాయని చెప్పేసి ఏ అంశం పైన కూడా మా దగ్గర వస్తే కింద అప్పటికప్పుడు మేము శాంక్షన్ చేయించి సంతకాలు చేయించే పరిస్థితి ఉండేది కూడా గతంలో ఉంది, ఇప్పుడు ఉంది, ముందు కూడా ఇలాగే ఉంటుందని కూడా నేను ఎమ్మెల్యే గారికి చెప్పదలుచుకుంటున్నాను. ఈ సంవత్సరం కాలంలో దాదాపుగా 211 వర్క్స్ సంబంధించి మేము గతంలోనే టెండర్స్ పిలిచినాం, అగ్రిమెంట్లు చేయించడం జరిగింది, వర్క్ ఆర్డర్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కొన్ని కొన్ని చోట్ల అయితే పనులు కూడా ప్రారంభించారు. ఈ 211 కోట్లకు సంబంధించి దాదాపుగా 19.6 కోట్ల రూపాయల వర్కుల్ని కూటమి ప్రభుత్వం వచ్చినాక క్యాన్సిల్ చేసిన విషయం మీకు తెలుదా? దీనికి బాధ్యత ఎవరు వహిస్తారు? ఎమ్మెల్యే గారా, ముఖ్యమంత్రి గారా? అదేవిధంగా అనంతపురం నగర మున్సిపాలిటీ ఏర్పాటు అయినప్పటి నుంచి, మున్సిపాలిటీ నుంచి కార్పొరేషన్ అయినట్టు వరకు చరిత్రలో మా పాలకవర్గం గత వైసీపీ ప్రభుత్వంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు చరిత్రలోనే చేసిండారు. అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినారని కూడా నేను గట్టిగా చెప్పదలుచుకుంటున్నాను.
అనంతపురం అభివృద్ధికి సంబంధించి ఎప్పుడైనా కూడా ప్రజల సౌకర్యం కోసం, ప్రజల సంక్షేమం కోసం మేము ఖచ్చితంగా వాళ్ళు సహకరిస్తాం. ఏ ఒక్క ఫైల్ని కూడా అడ్డుకోలేదని చెప్పి కూడా ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. అవినీతికి సంబంధించి కానివ్వండి, అక్రమాలకు సంబంధించిన ఏమైనా ఫైల్స్ ఉంటే కన్నా ఖచ్చితంగా దానికైతే మేము అడ్డు పడతామని చెప్పి కూడా ఎమ్మెల్యే గారికి నేను గట్టిగా చెప్తున్నాను. అదేవిధంగా ప్రజల నుంచి అనంతపురం నగరపాలక సంస్థలో ప్రజలు అనేక విధాలుగా వివిధ ట్యాక్సుల రూపంలో మా నగరపాలక సంస్థకు చెల్లిస్తారు. అవి ఒక్క పైసా కూడా వృధా కానివ్వకుండా ప్రజల సౌకర్యాలకు, ప్రజల సంక్షేమకు, నగర అభివృద్ధి కోసం మేము ఖచ్చితంగా సహకరిస్తాం. వారి కోసమే మేము ఏవైనా కరెక్ట్గా ఉండే ఫైల్స్ పైన సంతకాలు చేస్తామని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను కూడా మీ అందరూ తెలియజేస్తున్నాను. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అయింది. ఈ సంవత్సర కాలంలో దాదాపుగా మేము 3 కౌన్సిల్ సమావేశాలు ఏర్పాటు చేసాం. అనేక స్టాండింగ్ కమిటీలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. గత మార్చి నెలలోనే దాదాపుగా 135 కోట్ల రూపాయలతో బడ్జెట్ని కూడా ఆమోదించడం జరిగింది. అందులో అనేక రోడ్స్ కానివ్వండి, డ్రైన్స్ కానివ్వండి, వాటర్ సప్లై కానివ్వండి, అనేక సంబంధించి కూడా ఆ రోజు ఆమోదించడం జరిగింది. ఈరోజు మనం చూసుకుంటే గిన ఈ స్టాండింగ్ కమిటీలో ఈరోజు జరిగినట్టు స్టాండింగ్ కమిటీలో చూసుకుంటేనా దాదాపుగా 39 వర్క్స్ని శాంక్షన్ చేయడం జరిగింది, ఆమోదించడం జరిగింది. అది వచ్చేసి దాదాపుగా 9.29 కోట్ల రూపాయలతో ఈరోజు జరిగినటువంటి స్టాండింగ్ కమిటీలో కూడా మేము ఆమోదించడం జరిగింది. ఎమ్మెల్యే గారు ఏమంటారు, నగర అభివృద్ధిని మేము అడ్డుకుంటాము అంటాడు. మేము అడ్డుకుంటే అయినా ఈరోజు ఇవన్నీ కూడా ఆమోదించే వాళ్ళమా? మీరు ప్రజల్ని తప్పుదోవ పెట్టించేకి అనవసరమైన అబద్ధాలు మాట్లాడని చెప్పి మీకు పదే పదే చెప్పినా కూడా మీరు ఇదే చేసుకుంటూ వస్తున్నారు. అదేవిధంగా చూసుకుంటే కన్నా ముఖ్యంగా ఈరోజు స్టాండింగ్ కమిటీలో మేము చేసిన అదేమంటే కన్నా సబ్స్టేషన్ సంబంధించి 3 చోట్ల దాదాపుగా 35.5 సెంట్లు స్థలాన్ని కేటాయించడం జరిగింది. అనంతపురం నగరం విస్తీర్ణంగా పెరుగుతోంది. అందులో భాగంగా ఎలక్ట్రిసిటీకి సంబంధించి చాలా అనేక చోట్ల ఇల్లులు పెరుగుతున్నాయి. గృహాల అవసరాల కోసం ఎలక్ట్రిసిటీ వోల్టేజ్ ప్రాబ్లం వస్తాయని చెప్పి గతంలో కూడా మేము గడప గడప మన ప్రభుత్వం పోయినప్పుడు అనేక చోట్ల కూడా ఈ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. లో వోల్టేజ్ ప్రాబ్లం ఉంది, ఎలక్ట్రిసిటీ ఫ్లక్చుయేషన్స్ అవుతున్నాయని చెప్పేసి దీనికి సబ్స్టేషన్స్ ఏర్పాటు చేయాలని చెప్పి గతంలోనే మేము కొండారెడ్డి కాలనీలో దాదాపుగా 19 సెంట్లు కూడా ఎంపిక చేయడం జరిగింది. దాంతోపాటు ఈరోజు సెంట్రల్ పార్క్లో కూడా 10 సెంట్లు, లక్ష్మీనగర్లో 6.5 సెంట్లు, మొత్తం 35.5 సెంట్లు కూడా ఏపీ ఎస్పీడీసీఎల్ వారికి మేము స్థలాలు కేటాయించడం జరుగుతుంది. ఈ ఫైల్ మీద కూడా మేము ఈరోజు స్టాండింగ్ కమిటీలో కూడా ఆమోదించడం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీకు చిత్తశుద్ధి ఉంటే స్టేట్ ఫండ్స్ తీసుకురండి. మీరు ఏమన్నా మీ గవర్నమెంట్ నుంచి స్టేట్ ఫండ్స్ తీసుకొచ్చినాక మేము అభివృద్ధి చేస్తున్నామని చెప్తే కూడా మేము కూడా దానికి సహకరిస్తాం. మీరు మాట్లాడే మాటలు కూడా ఏమైనా అర్థం ఉంటుంది. మేము ఆమోదించిన పనులన్నీ కూడా మీరు పోయి ఈ మధ్యకాలంలో భూమి పూజలు చేస్తున్నారే, శారదానగర్ కావచ్చు, ఉమానగర్లో కావచ్చు, విజయనగర్ కాలనీ కావచ్చు, అనేక కాలనీలో ఈరోజు మీరు రామ్నగర్ ఫ్లైఓవర్ కింద గ్రీనరీ కోసం భూమి పూజ చేసిన సంఘటన కూడా, ఇవన్నీ కూడా మేము ఆమోదించిన తర్వాతే మీరు పోయి భూమి పూజ చేసుకునే అవకాశం ఉంటుంది. మీరు ఎమ్మెల్యే నేను కాదనను, పాలకవర్గం వైఎస్ఆర్సీపీది ఉంది, 45 మంది కార్పొరేటర్లు ఉన్నారు. మేము ఆమోదించిన పనులన్నీ కూడా మీరు ఈరోజు ఆమోదిస్తున్న విషయం కూడా మీరు ఒకసారి గుర్తుంచుకోవాలి. మా పాలకవర్గంలో మీరు ఒక ఎక్స్ అఫీషియో మెంబరే అని చెప్పి కూడా గుర్తుంచుకోవాలని కూడా నేను చెప్పడం జరుగుతుంది. అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. మేయర్ అడ్డుకుంటున్నాడు, నగర అభివృద్ధికి మేయర్ అడ్డుపడుతున్నాడు అని చెప్పేసి మీరు ప్రజల్లో తప్పు మాటలు చెప్పకూడదని కూడా మరీ మరీ నేను చెప్పడం జరుగుతుంది. మొన్నటి రోజున వాళ్ళు వాళ్ళు కూర్చొని మేయర్ ఎమ్మెల్యే పైన అబద్ధాలు మాట్లాడుతున్నాడు, ఎట్లా చెప్తాను అని చెప్పి కొంతమంది చెప్పడం జరుగుతుంది. ఎమ్మెల్యే గారు అబద్ధాలు మాట్లాడుతున్నారు కాబట్టి నేను అబద్ధాలు అని చెప్తున్నాను. నాకేం నేను నిజం చెప్తే వేరే పైన నేను వేరే వాళ్ళపైన ఎవరిపైన మాట్లాడడం లేదే. టీడీపీ నాయకులు కూడా అనేక మంది ఉన్నారు, అనేక నాయకులు ఉన్నారు. నేను వారిపైన ఎందుకు మాట్లాడడం లేదు? ఎమ్మెల్యే గారు అబద్ధాలు మాట్లాడుతున్నారు కాబట్టి నేను అబద్ధాలు అని చెప్తున్నాను. పదే పదే ఇదే చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే చెప్తాను, నేను ఎందుకు చెప్పాను? ప్రజలకు మభ్యపెట్టి ఏదో ప్రజలకి ఏందో వీళ్ళంతా అక్రమంగా ఏది విధంగా మాట్లాడుతున్నారు, వైఎస్ఆర్సీపీ వాళ్ళందరూ కూడా తప్పుదా పట్టించాలా వీళ్ళకందరికీ అని చెప్పి ఏదో మాట్లాడుతున్నాడు. అవన్నీ కూడా ప్రజలందరూ గమనిస్తున్నారు. మా పాలకవర్గం అయితే కూడా అభివృద్ధికి ఎప్పుడు అడ్డు ఉండదు. ఏ ప్రజల సౌకర్యాల కోసం, నగర అభివృద్ధి కోసం మా పాలకవర్గం అందరూ కూడా, మేము కానివ్వండి, మా వైఎస్ఆర్సీపీ ప్రతి ఒక్కరు కూడా మేము ఖచ్చితంగా మా పాలకవర్గం ఎప్పుడు అభివృద్ధికి సహకరిస్తామని చెప్పి ఎమ్మెల్యే గారు చెప్తున్నాను. మీరు స్టేట్ ఫండ్స్ తీసుకురండి, తీసుకొచ్చిన తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు ఏమేమి మొదలు పెడతారో చెప్పండి, మేము కూడా మీకు సహకరిస్తాం.